హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్న మనం శ్రీరంగంలో బస్సులో బయలుదేరాం కదండి, వచ్చామండి. ఇంకా తంజావూరు అయితే వచ్చాం. ఇంకోటి బస్సు అన్నీ దిగేస్తున్నారు అందరూ కూడా. మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దామండి. ఇదిగోండి ఇదే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చాలా అయితే బాగుంది. ఒకసారి మనం లోపలికైతే వెళ్ళి చూసొద్దాం రండి మరి. ఎంట్రన్స్ గోపురం దాటి అయితే లోపలికి వచ్చిన తర్వాత అలాగా రైట్ సైడ్ అయితే మనకి చెప్పుల స్టాండ్ అయితే కనపడుతుంది. చెప్పులు మన సామాన్లు అయితే పెట్టుకోవచ్చు రండి.
పెట్టేయండి మరి. అయ్యే అన్నీ మోసుకుని ఎక్కడ వెళ్తారు?
మొత్తం మన సామాగ్రి చెప్పులు బ్యాగులు అవి అయితే మనం అక్కడ పెట్టేసి అయితే బయలుదేరామండి. ఇంకోండి రెండో గోపురం అయితే బయలుదేరుతున్నాం. గోపురాలు అయితే చూసారు కదా, ఇది సిమెంట్ కానీ ఒక ఐరన్ కానీ ఏమీ లేకుండా అయితే కట్టారట. ఇంకోటి మనకి ఎదురుగుండా మనకి శివాలయం అయితే కనపడుతుంది కదండి. ఇక్కడ శివాలయం వచ్చి బృహదీశ్వరాలయం అంటండి శివాలయం. ఇక్కడ పెద్ద శివలింగం అయితే ఉంటుందట లోపల. ఒకసారి వెళ్ళి చూద్దామండి మరి రండి. ఒకసారి లోపల అయితే చాలా అద్భుతంగా ఉంటుందట లోపల అన్ని కట్టడాలన్నీ కూడా. ఇవన్నీ కూడా సిమెంట్ అనేది వాడకుండా అయితే కట్టారటండి. ఒకసారి అంతా మీకు తిప్పి చూపిద్దాం చూడండి ఒకసారి రండి. అలాగే నంది, పెద్ద నంది కూడా అయితే ఉందట, అది కూడా ఒకసారి చూద్దాం రండి. మరి ఒకసారి చూసేద్దాం.
చేస్తాం. దర్శనం అయిపోయింది అనుకో. ఇదే పెద్ద శిఖరం, ఫుల్ శిఖరం ఇదే.
చూడండి ఎదురుగా అందులో అయితే నందీశ్వరుడు అయితే ఉన్నాడు చూడండి. అక్కడ ఎదురుగా నంది, ఇగో చూడండి పెద్ద నంది అయితే ఉంది కదా, చూసారు కదా. ఇప్పుడు మనం దర్శనానికి అయితే బయలుదేరుతున్నామండి. చూడండి ఇలాగే దర్శనానికి వెళ్ళాలి. అంటే లోపల సెల్ అలా అయితే లేదండి. మీకు శివుడిని అయితే మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నాను చూడండి. శివలింగం అయితే చాలా పెద్దదైతే ఉంది, చాలా చాలా బాగుంది కదా. సరే మనం దర్శనం చేసుకున్నాకైతే మనం అటు సైడ్ అయితే వస్తామండి. అలాగా ఇదిగోండి ఇలాగా ఇటు నుంచి అయితే వచ్చేస్తామండి మరి బయటికి. సరే ఇంకా చూసి ప్రదేశం చాలా ఉంది, సరే చూద్దాం రండి మరి. ఇక్కడ యూ చూడండి ఎంత బాగుందో చూడండి, యూ చాలా బాగుంది కదా, అద్దరిందండి యూ. సూపర్గా ఉందండి, చాలా చాలా అయితే బాగుంది. ఒకసారి నందీశ్వరుని చూడండి, క్లోజప్లో తీశాను. నందీశ్వరుడు చాలా బాగుంది కదా. అలాగే ధ్వజస్తంభం చూడండి, ధ్వజస్తంభం కూడా ఎంత బాగుందో. రాతి కట్టడాలన్నీ కూడా సిమెంట్ లేకుండా అయితే కట్టారండి. చూడండి ఎంత బాగా కట్టారో చూడండి. చూడండి పెద్ద నంది. ఎందుకంటే అలాగే శిఖరం పైన చూసారు కదా, పైన శిఖరం ఏక రాయటండి, పైన ఒకే రాయటండి, పెద్ద రాయ. చూడండి బాగా పైన శిఖరం అయితే ఉంది, ఒకే ఏకరాయటండి అది పైన. పైకి ఎలా తీసుకెళ్లారో ఆ రోజుల్లో చూడండి ఎంత ఎంత బాగుందో.
సరే సరే మరి.
స్కూల్కి వెళ్ళొచ్చావా? ఏం చేస్తున్నారు అమ్మా?
చూడండి కట్టడాలు అయితే ఎంత అద్భుతంగా కట్టారో చూసారా. ఇక్కడ సిమెంట్ అనేది వాడకుండా కట్టారండి ఇక్కడ తంజావూరులో. చూడండి ఆలయ శిఖరం అయ్యి ఎలా ఉందో చూడండి. పైన ప్రత్యేకంగా శిఖరమే పెద్ద ఏకరా అయితే పైకి పట్టుకెళ్ళి పెట్టారండి. ఎలా పెట్టారు ఆ రోజుల్లో చూడండి. ఇక్కడ విదేశీయులు ఉన్నారు, మనం కూడా వాళ్ళతో మాట్లాడదాం రండి ఒకసారి.
హాయ్ హలో, ఎక్కడ channel? YouTube channel, YouTube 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 YouTube. Hi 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 hello hi. YouTube YouTube channel, YouTube channel, YouTube channel video. Hi hi hello okay.
చూసారు కదా విదేశీయులు ఎంత శ్రద్ధగా ఉన్నారో. అలాగే మన వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం రండి.
ఎక్కడే గుడి? గుడి చెప్పండి, ఎక్కడికి వస్తారంటే చెప్పండి.
తంజావూరు బృహదీశ్వర్.
అదే
ఇక్కడ వారాహి అమ్మగారిని కూడా చేసాం మేము.
అదా అదో బుజ్జి ఇప్పుడు దాకా కనపడలేదు అందులో. అదిగో టాటా చెప్పండి సార్, అందరూ టాటా చెప్పండి.
ఇక్కడ శివలింగం చాలా బాగుంది.
చాలా పెద్దదే. అయిపోయింది, తిరిగేశారు మొత్తం అంతా కూడా. అంతా తిరిగేసి అప్పుడు చేస్తారు. రండి. Hi hello. Yeah మొత్తం అంతా చూస్తారు కదా, మొత్తం అంతా తిరిగేశారా కంప్లీట్గా?
అంతా కంప్లీట్.
అంతా బాగానే ఉంది కదా.
తంజావూరుకి బై బై.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడ బయలుదేరుదాం మనం?
ఎక్కడ 2 గంటలు ఎట్టింది తిరుగుతాం.
ఇప్పుడు ఎక్కడ బయలుదేరుదాం మనం?
ఇప్పుడు ఎక్కడికి మళ్ళీ తిరుచిరాపల్లి శ్రీరంగం
మనం తిన్నగా ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి.
తిరుచి రైల్వే స్టేషన్.
ఓకే సరే అయితే బాయ్.
బాయ్.
రండి, నెంబర్ కనిపిస్తుంది.
ఇప్పుడైతే అంటే మేము ఇక్కడ ఉండగానే కొద్దిగా చీకటి పడిందండి. సరే లైటింగ్లో ఎలా ఉంటుందో ఒకసారి మీకు ఒకసారి తీసి చూపిస్తాను. ఒకసారి వెళ్దామండి వెనక్కి వెళ్ళి ఒకసారి మొత్తం అంతా మీకు లైటింగ్లో అయితే ఎలా ఉందో ఒకసారి మీకు క్లియర్గా ఒకసారి చూపిస్తాను చూడండి. మరి రెండు ఒకసారి లోపలికి వెళ్ళి వచ్చేద్దాం. మేము బస్సులో అయితే బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇంకో ట్రైన్కి వచ్చాం. ఇప్పుడు మేము ట్రైన్లో అయితే బయలుదేరి ఇక్కడ తోడు మా యాత్ర అయితే సంపూర్ణమైందండి. ఇప్పుడు మేము బయలుదేరి అయితే విజయవాడ వచ్చేస్తున్నామండి. ఇంకొకటి విజయవాడలో అయితే మమ్మల్ని దింపేసి ట్రైన్ అయితే బయలుదేరిపోయిందండి. ఇప్పుడు విజయవాడలో దిగేసి మేము ఎలాగ టైం ఉంది కదని చెప్పేసి అమ్మవారి గుడికి అయితే ఇవ్వండి కొండ మీదకి అయితే వచ్చామండి. ఇంకో నైట్ అయింది. అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వెళ్దామని చెప్పేసి కొండ మీదకి వచ్చామండి. ఇంకో అమ్మవారి దర్శనం చేసుకుని అయితే మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసి మేము బయలుదేరి ఊళ్ళోకి అయితే వచ్చామండి. ఇదే మా యాత్ర స్పెషల్. ఇప్పుడు మేము రామేశ్వరం వెళ్ళి వచ్చాం కదండి. రామేశ్వరం వెళ్ళిన వాళ్ళందరూ కూడా నత్తా రామేశ్వరం వెళ్ళి రావాలట కదా. నెక్స్ట్ వీడియో అయితే మనం రత్తా రామేశ్వరానికి వెళ్దామండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.